నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. Like, Share and Subscribe చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు నింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు వేదిక ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ గారు ఉన్నారు. మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్తే అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
అవినాష్ గారు, బోర్డు మీద వాచ్ అని రాశారు, ఏం చెప్పబోతున్నారు అవినాష్ గారు?
వాచ్ గురించి చెప్దాం అనుకుంటున్నా.
వాల్ క్లాకా వాచ్ అంటే రిస్ట్ వాచే కదా?
వ్రిస్ట్ వాచ్ గురించి చెప్దాం అనుకుంటున్నా. వాల్ క్లాక్ ఇంకో వీడియో చెప్తా.
Sure.
So watch is a basically a third house remedy. మనం మన జీవితంలో మూడో ఇల్లు పాడైపోతే, క్లయింట్స్ లేరు, వ్యాపారం నడిపిస్తున్నారండి మీరు, మీ క్లయింట్స్ లేరు, బిజినెస్ ఎలా నడుస్తుంది?
కమ్యూనికేషన్ కూడా థర్డ్ హౌసే చెప్తూ ఉంటాం. క్లయింట్స్తో చక్కగా కమ్యూనికేట్ చేయాలి కదా.
కమ్యూనికేషన్ డిస్టర్బ్ అవుతుంది అందరితో. షాప్ పెట్టారండి, షాప్కి రెంట్ కట్టాలి కదా. మీరు పెట్టారండి మీ రెస్టారెంట్, ఆర్గానిక్ ఫుడ్స్ అమ్ముతున్నారు, మీరు గ్రీన్స్ అమ్ముతున్నారు, కస్టమర్స్ కావాలి కదా. థర్డ్ హౌస్ యాక్టివేషన్ అనేది ఉండాలి. థర్డ్ హౌస్ నడుస్తేనే అన్నీ నడుస్తాయి కదా.
సరే, ఇది వ్యాపారస్తులకి, మరి మిగతా వాళ్ళకి, వ్యాపారంలో లేని వాళ్ళకి
ఇప్పుడు జాబ్లో వాళ్ళు కూడా కమ్యూనికేషన్ హెచ్ఆర్తో కానీ టీమ్ లీడర్స్తో ఉంటుంది.
మన మాట
మన మాటే అమృతం, మాటే మీరు ఏమంటున్నారు, మాటే మంత్రం.
మంత్రం మంత్రం
కరెక్ట్, మంచి వర్డ్, మాటే మంత్రం. కానీ డిస్టర్బ్ అయిపోయినాయి. అలాంటి వాళ్ళకి మంచి రెమెడీ వాచ్. అది కూడా ఎలా అంటే కొత్త వాచ్ కొనాలి, ఏదో పాత వాచ్ వేసుకోవడం కాదు, ఏదో బీరువాలో ఉంది ఎప్పుడుదో దాన్ని తీసుకొచ్చి దానికి సెల్ వేయించాము అలా కాదు. మంచి వాచ్, కొత్త వాచ్ కొనాలి. సో వాచ్ వాచ్ గురించి మాట్లాడితే, వాచ్ అనేది మనం చూసుకుంటే రైట్ హ్యాండ్ మన బేసికల్గా astrology right hand Venus and moon, left hand Mars and Jupiter.
Oh,
So మగవాళ్ళు ఎప్పుడైనా రైట్ హ్యాండ్లో వాచ్ వేసుకోవాలి.
కొంతమంది వేసుకుంటారు, చాలా యూనిక్ గా అనిపిస్తారు రైట్ హ్యాండ్ వాచ్ వేసుకుంటారు.
అవును, మగవాళ్ళు ఎప్పుడైనా రైట్ హ్యాండ్లో వాచ్ వేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ఆడవాళ్ళు ఎప్పుడైనా లెఫ్ట్ హ్యాండ్లో వేసుకోవాలి. ఎందుకంటే ఆడవాళ్ళకి మార్స్ జూపిటర్ అంటే భర్త,
భర్త.
మగవాళ్ళకి వీనస్ మూన్ అంటే భార్య. అంటే కుడి చేతిలో వాచ్ వేసుకోవాలి ఎప్పుడైనా మగవాళ్ళు, ఆడవాళ్ళు లెఫ్ట్ హ్యాండ్లో వేసుకోవాలి, అది గుర్తుపెట్టుకోండి. తర్వాత Watch size of the dial very important, most important. Belt గురించి కూడా చెప్తా. డైల్ అనేది కరెక్ట్ మన వ్రిస్ట్ ఎంత ఉందో డైల్ కూడా అంతే ఉండాలి.
పెద్ద పెద్ద డైల్స్ ఉంటాయి.
అదే చెప్తున్నా, పెద్ద పెద్ద డైల్స్ ఉంటే గర్వం, అహంకారం, ఓవర్ కాన్ఫిడెన్స్. చిన్న చిన్న డైల్స్ ఉంటే సప్రెషన్, డిప్రెషన్, నేనేం చేయలేను, నేను ఇట్లనే ఉంటాను.
రైట్, ఇట్లా ఉంటుంది.
హ్యాండ్ ఎంత ఉందో డైల్ కూడా అంతే ఉండాలి, గుర్తుపెట్టుకోవండి. తర్వాత
అదే ఈ వ్రిస్ట్కి సరిపడా ఉండాలి.
కరెక్ట్ ఎంత ఉండాలి. తర్వాత వాచ్లో డిజిటల్ వాచ్, అనలాగ్ వాచ్. మీరు సినిమా ఇండస్ట్రీ, ధర్మం అలాంటి రంగాల్లో ఉంటే ఇలా ముళ్ళులు వాచ్ అంటారు కదా, అది వేసుకోండి. మీరు ఆన్లైన్ బిజినెస్ చేస్తున్నారు, యూట్యూబు లేకపోతే ఆన్లైన్లో సామాన్లు అమ్ముతున్నారంటే డిజిటల్ వాచ్ వేసుకోండి.
ఇప్పుడంతా డిజిటల్ మయమే అయిపోయింది, చాలా మంది డిజిటలే వేసుకుంటూ ఉన్నారు.
అదే చెప్తున్నా, దానివల్ల బ్యాడ్ కాదు, కలిసి వస్తుంది డిజిటల్. ఇప్పుడు ఆన్లైన్ బిజినెస్ ఉంటే డిజిటల్ వాచ్ వేసుకుంటే కలిసి వస్తుంది. అదే అనలాగ్ వాచ్ అయితే ఆర్ట్, ఈ ఆర్ట్ అండ్ ఇది డ్రామా ఉంటుంది కదా, ఆర్ట్ ఫీల్డ్ సంబంధించి వాళ్ళకు చాలా మంచిది. యాక్టింగ్, టీవీ సీరియల్, యూట్యూబ్ వీళ్ళందరికీ. తర్వాత మెటీరియల్, మెటీరియల్ అనేది ఎప్పుడైనా మెటల్ ఉంటుంది ఒకటి, రబ్బర్ ఉంటుంది.
రబ్బర్ ఉంటుంది, అవును, మెటల్లో కూడా రకరకాల మెటల్స్ ఉంటాయి.
రబ్ మెటల్స్ ఉంటాయి. ఇప్పుడు మనకు కావాల్సిన కలర్ ఎల్లో, ఎల్లో కాబట్టి మెటల్ తీసుకుంటే గోల్డ్ కలర్ వాచ్ వస్తుంది, అది వేసుకోండి.
యా
రబ్బర్లో తీసుకుంటే ఎల్లో కలర్ స్ట్రిప్ తీసుకోండి. మనకు ఎట్లయినా ఎల్లో రావాలి, అది గోల్డ్లో కావచ్చు, రబ్బర్ స్ట్రిప్లో రావచ్చు. Yellow is most suitable.
Okay.
తర్వాత ఇమేజ్, బొమ్మలున్న వాచ్లు, వెంకటేశ్వర స్వామి బొమ్మలు దొరుకుతాయి. ఈ టీటీడీ వాళ్ళు రిలీజ్ చేస్తూ ఉంటారు వాచ్లు. ఆ వాచ్ లోపల వెంకటేశ్వర స్వామి బొమ్మ ఉంటుంది, అతి శ్రేష్టమైన వాచ్ అది. లోపల బొమ్మ ఉంటే వాచ్కి చాలా అద్భుతం. ఎందుకంటే థర్డ్ హౌస్లో మనకు జూపిటర్ ఉన్నట్టే ఇంకా కదా, అద్భుతం, ఇంకా పాజిటివ్, ఏదైనా పాజిటివ్ జరుగుతుంది, పాజిటివ్ క్లయింట్స్ వస్తారు, కమ్యూనికేషన్ కూడా పాజిటివ్ జరుగుతుంది. కొంతమంది నేను చూస్తూ ఉంటాను వాచ్ లోపల దయ్యాలు ఉంటాయి.
దయ్యాలా?
దయ్యాలు ఇప్పుడు మనం మాట్లాడుకున్నాం ఒక వీడియోలో, టీ షర్ట్ మీద బూతులు, అది దయ్యాల టాటూలు వేసుకుంటారు. అలానే వాచ్ లోపల కూడా దయ్యాలు ఉంటాయండి.
రియల్లీ?
దయ్యాలు, కత్తులు, గొడ్డళ్ళు, వాచ్ లోపల కూడా డిజైన్లు పిచ్చి పిచ్చి రెడ్ బ్లాక్ కలర్స్,
రైట్,
అలా ఉండకూడదండి. వాచ్ అంటే పాజిటివ్, పాజిటివ్గా ఉండాలి, ప్లెజెంట్గా ఉండాలి.
ప్లెజెంట్గా ఉండాలి.
కలర్ ఏదైనా ఉండొచ్చు, దాని లోపల బొమ్మ నెగిటివ్ బొమ్మ ఉండకూడదు, దయ్యం బొమ్మ ఉండకూడదు. అదేదో గద్ద బొమ్మ, గద్ద కూడా కాదు, బ్యాట్ బ్యాట్ బొమ్మ వేసి, బల్లి బొమ్మలు వేసి ఏందేందో బొమ్మలు పెడతారు,
బా అవన్నీ ఉండకూడదు.
అవన్నీ ఉండకూడదు. వెంకటేశ్వర స్వామి వాచ్ లేకపోతే శివుడు, దక్షిణామూర్తి, దత్తాత్రేయ అలాంటి వాచ్ వేసుకుంటే అద్భుతం. ఇంకా మన వాచ్లో కుదిరితే వన్ గ్రామ్ గోల్డ్ వేసుకుంటే చాలా మంచిది.
కొన్ని గోల్డ్ వాచెస్ కూడా ఉంటాయి. గోల్డ్ గోల్డ్లోనే వేసుకుంటారు, రియల్ గోల్డ్లోనే వాచెస్ వేసుకుంటారు.
అవును,
అయితే వాచెస్లో నంబర్స్ ఇప్పుడు అనలాగ్ ఏదైతే ఉందో నంబర్స్ లేకుండా జస్ట్ డాట్స్ లాగా చిన్న స్టోన్స్ వస్తాయి ఆ twelve three six nine ప్లేసెస్లో. అట్లా డాట్స్ ఉన్నా కూడా పర్వాలేదా? డాట్స్ ఉంటాయి, ముళ్ళు ఉంటాయి అంతే.
పర్లేదు. ఇక్కడ పాయింట్ ఏంటంటే మనకు చెప్పేది వాచ్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ టైం తెలుసుకోవడానికి. ముళ్ళు లేకపోయినా టైం తెలుసుకోవచ్చు, ముళ్ళు ఉన్నా టైం తెలుసుకోవచ్చు. మనకు తెలుసు కదా, ముళ్ళు లేకపోయినా మనకు తెలియదు రెండు మూడు ఉన్నట్టు. ఉంటే మంచిది, ఇంకా శ్రేష్టం అంట.
ముళ్ళు కాదు, నంబర్స్.
నంబర్స్ నంబర్స్ ఉంటే మంచిదే కదా, నంబర్స్ లేకపోయినా మనకు అర్థమవుతుంది అర్థమవుతుంది.
ముళ్ళు ఉంటుంది, మనకు అర్థమవుతుంది. Yeah yeah
so point ఇక్కడ ఏంటంటే most important size of the dial.
right, జాగ్రత్తగా.
జాగ్రత్త, అది పెద్ద డయల్ తీసుకోవద్దు, తేడా కొడుతుంది, అవకాశాలు పోతాయి, ఎక్కువ తక్కువ మాట్లాడేస్తాం మనం, మాట జారిపోతుంది.
రైట్ రైట్ రైట్
డయల్ సైజ్ చాలా ఇంపార్టెంట్. ఈ మధ్య ఫ్యాన్సీ వాచ్లు వస్తున్నాయి, చూస్తున్నా నేను, పెద్ద పెద్ద డైల్ వేసుకుంటున్నారు, అది కలిసి రాదు, తేడా కొడుతుంది, ముందే చెప్తున్నా.
రైట్.
ఈ చూ నేను చూసేది ఏంటంటే మగవాళ్ళు పెద్ద డైలు, ఆడవాళ్ళు చిన్న డైలు వేసుకోవడం. ఇద్దరు
అసలు వేసుకోవడం కూడా మానేశారండి చాలా వరకు.
లే లేదు
నీ చేతికి లేదు, నా చేతికి లేదు, <laughs> అక్కడ కూడా లేదు.
ఇప్పుడు ఓకే వేసుకోవట్లేదు అంటే వేసుకోవట్లేదు అంటే ఓకే, వేసుకుంటే ఎలా వేసుకోవాలి అని చెప్తున్నా నేను.
యా యా వేసుకోకపోతే that's okay, that is different.
That's okay, that is different. ప్రతి మనిషి ఏదో టైంలో వాచ్ వేస్తాడు, వేసేటప్పుడు ఎలా వేసుకోవాలి అనేది తెలియ తెలుసు తెలిసి ఉండాలి అని నేను చెప్తాను.
Right. And strip గురించి కూడా చెప్పండి.
స్ట్రిప్ గురించి చెప్తున్నాను, అదే ఎల్లో కలర్ చెప్పాను కదా, one gram gold లేకపోతే ప్యూర్ గోల్డ్ లేకపోతే yellow colour plastic strip, rubber strip.
Yellow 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 all right
తర్వాత resonance and heart beat. Watch జరిగే పని ఏంటంటే మన హార్ట్ బీటు ముళ్ళు, సెకండ్ ముళ్ళు రెండు సింక్లో పడిపోతాయి. మన హార్ట్కి కూడా చాలా మంచిది, దానివల్ల బీపీ కూడా ఇంప్రూవ్ అవుతుంది.
right
ఆ ముళ్ళు అనేది ఆ వైబ్రేషన్కి మన హార్ట్ బీట్ సింక్ అయిపోతుంది.
రైట్. ఇక్కడే పెడతాం కాబట్టి ఇక్కడ డెఫినెట్గా ప్రెషర్ పాయింట్స్ ఉంటాయి.
ఉంటాయి.
ఈవెన్ గాజులు వేసుకోమన్నా దానికే చెప్తారు, వాచ్ పెట్టుకోమన్నా డెఫినెట్గా ఆ ప్రెషర్ పాయింట్స్ యాక్టివేట్ అవుతాయని చెప్ప అని అనుకోవచ్చు.
ప్లస్ మన కదలిక ఉంటుంది చూడండి, ఇక్కడ నరాల కదలిక హార్ట్తో ఉంటుంది, తెలుసు కదా, మనం పల్స్ చెక్ చేస్తారు. ఆ పల్స్ ఇంకా హా మన ముళ్ళు సౌండ్ సింక్ అయిపోయి హార్ట్ ఇంప్రూవ్ అవుతుంది, హార్ట్ పవర్, బీపీ ఇంప్రూవ్ అవుతుంది. ఫస్ట్ బీపీ ఎవరికైతే కంట్రోల్ అవ్వాలి అంటే ట్యాబ్లెట్లతో అవ ట్యాబ్లెట్లతో కూడా అవుతుంది, but this is also a technique. ప్రపంచంలో ప్రతిదీ మెడిసిను కాదు, కొన్ని ఎనర్జీస్ కూడా ఉంటాయి. మనం చూసాం కరోనా టైంలో అందరూ ఒకటే టైంలో గిన్నెలు కొట్టమన్నారు, సౌండ్ గుర్తుందా?
Right.
కొన్ని ఎనర్జీస్ ఉంటాయి, ఎనర్జీస్తో వైరస్లు దూరం అవుతాయి. కరోనా వైరస్ చాలా వరకు సౌండ్తో దూరం అయింది. తర్వాత హార్ట్ బీట్ కూడా సింక్ ఉంటుంది. సౌండ్ అనేది ఒక ఎనర్జీ, ఆ ఎనర్జీని మనం వాడాలి మనం.
Right.
So వాచ్లో ఆ అనలాగ్ సౌండ్ వస్తుంది మీకు ముళ్ళు కొట్టుకుంటే, that is very important for heart, especially for B P patients.
Right
B P patients watch చేసుకోవాలి.
రైట్. బ్యూటిఫుల్ అండి. వాచ్ ఒకవేళ వేసుకుని చెప్పండి, ఇంకేమైనా ఉందా?
ఇంకా ఒకటి ఆ డైలు, తర్వాత ఏ చేతిలో వేసుకోవాలి అనేది కూడా గుర్తుపెట్టుకోండి.
చెప్పేశారు. రైట్, బ్యూటిఫుల్ అండి, చాలా అద్భుతంగా వివరించారు. కృతజ్ఞతలండి. నమస్తే.
నమస్తే.